నందమూరి బాలయ్యకు అభిమానులకే కాదు, అభిమానేతర వ్యక్తులకు కూడా నందమూరి బాలయ్య అంటే ఇష్టమైపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన తీస్తున్న సినిమాలన్నీ కూడా వరుస హిట్లతో దూసుకుపోతున్నాయి. అంతేకాకుండా మంచి గ్లామర్ రోల్లో ఆయన నటిస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య తదుపరి చిత్రాలన్నీ కూడా వరుసపెట్టి హిట్ అయ్యే విధంగా ఆయన చూసుకుంటున్నారు. గతంలో చాలా వరకు ఫ్లాప్లు వస్తూ సతమతమైన ఆయన ఇప్పుడు అన్ని హిట్ అయ్యే సినిమాలు తీస్తున్నారు. అయితే ఇలాంటి హీరో ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ కుమార్తె సాహితీకి కూడా ఈయన అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సినిమాల్లోనే కాకుండా వ్యక్తిగతంగా కూడా చాలా ఇష్టమంట సాహితీకి. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేస్తున్న సమయంలో సాహితీని కూడా షూటింగ్ తీసుకుని వెళ్ళారు. అప్పుడే నందమూరి బాలయ్య ఎంతో ఆప్యాయతగా పలకరించి మాట్లాడారంట. అంతేకాకుండా ఇంటికి తీసుకుని వెళ్ళి మరీ లంచ్ చేశారంట. అంతేకాదు, నందమూరి బాలయ్య సినిమాలన్నా కూడా చాలా ఇష్టం అంటూ ఒక మీడియా సమావేశంలో ఆమె తెలియజేసింది. ఇక బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా NBK109 అనే టైటిల్తో ఇప్పుడు రాబోతుంది. అయితే ఇప్పుడు ఈ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. దాదాపు 60% సినిమా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయినట్లు సమాచారం. ఇక వేసవిలో ఈ సినిమా రిలీజ్ అవడానికి సిద్ధపడుతుంది. దీనిలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లతో సందడి చేయబోతున్నారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.